Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. రెండు రోజులు హైదరాబాద్ వెళ్ళడం వల్ల కంటిన్యూషన్ వీడియో పెట్టలేకపోయానండి. మొన్న విజయవాడ మీటింగ్కి వెళ్ళాను కదా, పార్ట్ టూ పెడతాను, నా రికగ్నేషన్ పెడతాను అని చెప్పాను కదండి. ఆ వీడియో అయితే ఇవాళ పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఆ రోజు నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకు అంటే ఆంధ్ర మొత్తం మీద అంటే గట్టిగా నేను ఒక్కదాన్ని స్టేజ్ ఎక్కి రికగ్నేషన్ తీసుకున్నాను. టూ డేస్ ఈవెంట్ జరిగింది కదా, అది మొత్తం మీరు ఈ వీడియోలో చూస్తారు చూడండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అంతమంది క్రౌడ్లు, అంతమంది జనాల ముందు, అంత పెద్ద స్టేజ్ మీద కార్పొరేట్ ఈవెంట్లో నేను రికగ్నేషన్ తీసుకోవడం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ వీడియోస్ నేను ఎందుకు పెడుతున్నానంటే చాలామంది ఇంకా అడుగుతూ ఉంటారనమాట, మేడం మీరు నిజంగా వెల్నెస్ కోచ్ అయినా, మీ దగ్గర ఒరిజినల్ ప్రోడక్ట్ దొరికిద్దా, మీరు ఐడి ఇస్తారా, మీరు కోచ్ ఆపర్చునిటీ ఇస్తారా, ఇలాంటి చాలా చాలా డౌట్స్ ఉంటాయి కదండి. ఎందుకంటే నేను వాళ్ళ పక్కనే ఉండను, సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంటాను, నమ్మాలా వద్దా అని చాలామందికి ఉంటుంది. కానీ నేను గత నాలుగేళ్ళగా ఇందులోనే ఉన్నాను. మూడేళ్ళు కంప్లీట్ అయ్యి నాలుగో ఏడండి ఇప్పుడు నేను వచ్చి. నేను పర్సనల్గా ముప్పై మూడు కేజీలు తగ్గాను. మన దగ్గర ఇప్పుడు వందలాది మంది ముప్పై కేజీల పైన తగ్గిన వాళ్ళు ఉన్నారండి. ఇంతమందిని నేను తగ్గించాను కాబట్టి ఇంత మంచి కంపెనీలో ఒక మంచి పొజిషన్ నాకు ఇచ్చారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మన కంపెనీ స్టేజ్ ఎక్కించి ఇంత రికగ్నేషన్ చేస్తున్నారంటే కొన్ని వందల మందికి నేను రిజల్ట్స్ ఇచ్చాను కాబట్టి, మంచి మంచి రిజల్ట్స్ ఇచ్చాను కాబట్టి నాకు ఇంత పెద్ద స్టేజ్ మీద ఇంత మంచి రికగ్నేషన్ జరిగిందండి. నా అదృష్టంగా భావిస్తాను నాకు ఇంత మంచి రికగ్నేషన్ జరగడం. Thank you my team, thank you my sponsor. వీళ్ళందరి హెల్ప్ వల్ల నాకు ఇదంతా జరిగింది. ఎందుకంటే నేను కూడా ఇలా ఎక్కువ మంది హెల్ప్ చేయాలి, అదొక్కటే అండి నా ఉద్దేశం. నాకు చేశారు చాలామంది హెల్ప్, నేను ఒక మంచి స్థాయికి వచ్చాను. నేను ఎక్కువ మంది హెల్ప్ చేయాలి, ఎక్కువ మంది జీవితాల్లో నా పేరు వినిపించాలని ఒక ఉద్దేశంతో నేను ఎంత కష్టపడుతున్నానండి. మీరు గమనించండి, నేను ఎంత బిజీ షెడ్యూల్లో కూడా ఎలా వీడియోస్ పెడతాను, అసలు అక్కడ క్రౌడ్ ఎలా సౌండ్ వస్తుందో ఒకసారి చూడండి. నేను సౌండ్ వాయిస్ ఆపేస్తాను. చూసారు కదండి, ఎలా అనిపించింది మీకు ఆ సౌండ్స్? అక్కడ అసలు ఉన్న జనాలకి ఎలా అనిపించింది, నేను స్టేజ్ ఎక్కి నాకెలా అనిపించింది, మీరు ఒక్కసారి గమనించండి. అయితే అక్కడ నన్ను మాట్లాడమని కూడా అడిగారనమాట వాళ్ళు. అంటే మీరు మాట్లాడొచ్చు, మాట్లాడ నేను మాట్లాడడానికి అసలు ప్రిపేర్ అవ్వలేదు. మామూలుగా అయితే ఎంతో కొంత కొంచెమన్నా నేను ప్రిపేర్ అవ్వాల్సింది, అసలు అవ్వలేదనమాట. నాకు అంత అవకాశం ఇస్తారనుకోలేదు. బుకే ఎక్కిస్తారు, దించేస్తారు, అదొక్కటే నా మనసులో ఉందనమాట. అక్కడికి మైక్ ఇచ్చేసరికి నేను మాట్లాడాను. చాలామంది అన్నారు, అసలు ఎలా మాట్లాడగలవు నువ్వు అంత త్వరగా, అంటే భయమే లేదా అంత స్టే. నాకేం భయమే లేదు, నాకు అలవాటే నేను మాట్లాడటం. మా చుట్టూ ఉన్న వాళ్ళు, నా ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారనమాట, ఎలా మాట్లాడా భయమే లేదు, అంతమంది జనం ఉన్నారు కదా, వేల మంది జనం ఉన్నారండి. ఇంతమంది జనం ముందు నేను ఇంత మంచి రికగ్నిషన్ తీసుకున్నాను. Thank you so much అండి మీ అందరికీ. మీరు అందరూ నమ్మి నన్ను ఒక మంచి స్థాయికి తీసుకురావటం వల్ల నేను ఒక మంచి స్థాయికి వచ్చానండి. అంటే నన్ను నమ్మారు, మన మన ఇంట్లో అమ్మాయి అనుకుని నమ్మారు, నా దగ్గర ప్రొడక్ట్ తీసుకున్నారు, రిజల్ట్స్ తీసుకున్నారు. మీరు నమ్మితేనే కదా ఇదంతా జరిగింది. కాబట్టి మీకు thank you, thank you, thank you so much అండి. నేను మెయిన్ ఇక్కడ చేస్తుంది మాత్రం హెల్ప్ చేయాలని ఒక ఉద్దేశంతోనే చేస్తున్నానండి, రెండోది ఏమీ లేదనమాట. డబ్బులు అవసరం అయ్యాలని నేను చేయటం లేదు, ఒకటే గమనించుకోండి. ఇందులో మాత్రం మీకు ఎవరికైనా నా వైపు నుంచి హెల్ప్ కావాలి, నేను మీ ఇంట్లో అమ్మాయి అనుకుని నన్ను హెల్ప్ అడిగితే నేను ఖచ్చితంగా చేస్తానండి. మీకు ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, ప్రొడక్ట్ కావాలి, కోచ్ ఐడి కావాలి, ఏది కావాలి అన్న హెర్బల్ లైఫ్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు కాల్ చేయొచ్చు. అలానే ఐడీలు ఉన్నవాళ్ళు ఆల్రెడీ కోచెస్ మీరు చేయకండి ప్లీజ్ అండి, నా టైం వేస్ట్ అయిపోతుంది, నీకు నేనేం హెల్ప్ చేయలేను. మీకు ఎవరైతే ఐడి ఇచ్చారో వాళ్ళు హెల్ప్ చేస్తారో వాళ్ళని అడగండి. మీరు ఎవరైతే కొత్తగా ఐడి తీసుకోవాలనుకుంటున్నారో దాని డీటెయిల్స్ కావాలి వాళ్ళు నాకు కాల్ చేయండి. ప్రోడక్ట్ కావాలి కాల్ చేయండి, డైట్ ప్లాన్ ఇస్తాను చక్కగా. మీరు మా ఆర్గనైజేషన్లో మంచిగా మా మాతో పాటు ఒక పార్ట్ అయిపోవచ్చు, మా నెంబర్ అయిపోవచ్చు. ఇప్పుడు మీరు నన్ను నమ్మొచ్చు కదండి, కంపెనీ ఈవెంట్లో ఇంత పెద్ద స్టేజ్ మీద నేను రికగ్నేషన్ తీసుకున్నాను, అప్పుడు నేను జెన్యూనే కదండి. ఇప్పుడు నమ్మండి. చాలామంది ఈ డౌట్ మాత్రం ఇంకా క్వశ్చన్ అడగొద్దండి, ఒరిజినలే పంపిస్తారా మేడం, నిజంగానా మేడం, నిజంగా పంపిస్తారా మేడం, ఇలాంటి డౌట్స్ అడగండి. ఒరిజినల్ ప్రోడక్ట్ వస్తుంది. నేను మీ వెల్నెస్ కోచ్ని, మంచి స్థాయిలో ఉన్నాను కంపెనీలో. మీకు ఆ పిన్ చెప్పినా అర్థం కాదు, గట్టిగా ఉన్నాను అనమాట. కొంతమందికి హెర్బల్ లైఫ్ గురించి తెలిసిన వాళ్ళకైతే అర్థమైద్ది. ఇంత మంచి పొజిషన్లో ఉన్నాను నేను, కంపెనీలో టాప్ వన్లో ఉన్నాను, విఐపీలో ఉన్నాను. మీరు నన్ను చక్కగా బిలీవ్ చేయొచ్చు, వచ్చి ఐడి తీసుకోవచ్చు. నేనైతే మీటింగ్ అంతా అయిపోయిందండి. వచ్చి క్లబ్కి వచ్చేసి, మనకి విజయవాడ ఉంది కదా ఆఫీసు, పవర్ టీమ్ ఆఫీస్, అక్కడికి వచ్చేసి మళ్ళీ చక్కగా ఒక ఎఫ్రెష్ తాగి రిలాక్స్ అయ్యి తర్వాత ఇంటికి బయలుదేరాను అనమాట. చాలా అనిపించిందండి ఆ రోజు, నాకైతే చాలా మంచిగా అనిపించింది. Because your blessings, బాబా బ్లెస్సింగ్స్తో నేను ఇంత మంచి స్థాయికి అయితే వచ్చానండి. Thank you my coach, thank you my team, thank you my customer base, thank you అందరికీ అండి. ఈ వీడియో చూసి లైక్ చేసి ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. మీకు హెర్బల్ లైఫ్ కావాలంటే పావని గుర్తు రావాలి అంతే.